Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 64వ అంశం శ్రీరాముడు వాలిని సంహరించడం ధర్మసమ్మతమా, మూడవ భాగం. గత వీడియోలో వాలి తన తమ్ముడైనటువంటి సుగ్రీవుడి భార్యను తనదానినిగా చేసుకుని కామించాడు కాబట్టి ఆ ధర్మ వ్యతిరేకతను ఉపేక్షించలేని శ్రీరాముడు వాలిని సంహరించాడని చెప్పుకున్నాం. అక్కడే ఒక ప్రశ్న కూడా మనం వేసుకున్నాం. మరి సుగ్రీవుడు తన అన్న వాలి చేసినటువంటి తప్పు కంటే దారుణమైన తప్పు చేశాడు, అతన్ని శ్రీరాముడు ఎందుకు శిక్షించలేదు అని. ఇంతకు ఆ సుగ్రీవుడు చేసినటువంటి దారుణమైన ఆ తప్పిదం ఏమిటో తెలుసుకోవాలి అంటే దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది, మరిన్ని మంచి వీడియోలు చేయటానికి నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక విషయంలోకి వద్దాం. మరి సుగ్రీవుడు మాత్రం చేసిందేమిటి? తన అన్న వాలి మరణించిన తర్వాత తన భార్య అయినటువంటి రుమను తిరిగి తాను తీసుకోవడమే కాకుండా అన్నగారి భార్య అయినటువంటి తారను కూడా అతను తన దానినిగా చేసుకొని ఆమెతో రమించాడు, క్రీడించాడు, కామ విలాసాలలో మునిగి తేలిపోయాడు. ఇది తప్పు కాదా? జ్యేష్ఠో భ్రాత పితాచైవ యశ్చ విద్యాం ప్రయచ్చతి త్రయస్తే పితరో జ్ఞేయ ధర్మే పధివర్తినః అని కిష్కింధాకాండలోనే ఉంది. తనకంటే పెద్దవాడైన సోదరుడు అంటే అన్న, తనకు జన్మనిచ్చినటువంటి తండ్రి, అలాగే తనకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువు, వీళ్ళు ముగ్గురు పితృ సమానులు, అంటే తండ్రితో సమానం అని ధర్మశాస్త్రం చెబుతున్నది. మరి వాలి తనకంటే పెద్దవాడు, అన్న అంటే తండ్రితో సమానము. మరి వాలి తండ్రితో సమానమైనప్పుడు వాలి భార్య తార తల్లితో సమానమవుతుంది కదా. మరి అటువంటి తారను సుగ్రీవుడు తన దానినిగా చేసుకుని ఆమెతో రమించాడు. మరి శ్రీరాముడికి ఇది ధర్మ వ్యతిరేకంగా కనిపించలేదా? కనిపించి ఉంటే శిక్షించాలి కదా, ఎందుకు శిక్షించలేదు?
ఇది చాలా సూటి ప్రశ్న, సమాధానం మాత్రం అంతకంటే సున్నితమైనది. వాలి చేసినటువంటి తప్పు కంటే సుగ్రీవుడు చేసినటువంటిది దారుణమైన తప్పుగా మనకు కనిపిస్తున్నప్పటికీ ఆ రెంటికి చాలా తేడా ఉంది. ఆ తేడాను గమనించినట్లయితే సుగ్రీవుడు చేసింది తప్పు కాదు అనిపిస్తుంది. ఎందుకని అంటే ఇక్కడ మనం ఆనాటి ఆటవిక తెగలలో ఉన్నటువంటి సామాజిక సంప్రదాయాన్ని గుర్తు తెచ్చుకోవాలి. ఏమిటా సామాజిక సంప్రదాయము అంటే, అన్నదమ్ములకు వివాహాలైన తర్వాత అన్న లేదా తమ్ముడు ఏ కారణం చేతనైనా మరణించినట్లయితే ఆ మరణించిన వ్యక్తి యొక్క భార్యను మిగిలినటువంటి సోదరుడు వివాహం చేసుకుని ఆవిడకు ఆలంబన కలిగించాలి. అంతేకాదు, అతడి సంతానాన్ని కూడా తానే చేరదీసి ఒక కుటుంబ భద్రతను కలిగించాలి అనేటువంటిది ఆటవిక తెగలలో ఉన్నటువంటి ఒక సామాజిక సంప్రదాయం. ఇది కుటుంబ భద్రతకు సంబంధించిన ఒక కట్టుబాటు. ఈ ఆచారం మన దేశంలోనే కాదు, ఇంకా కొన్ని ఇతర దేశాలలోనూ కూడా కొన్ని ఆటవిక తెగలలో ఎప్పటికీ అమల్లో ఉంది. అందుచేత సుగ్రీవుడు తన అన్న వాలి మరణించిన తర్వాత భార్యను తనదానినిగా చేసుకుని ఆమెకు ఆలంబన కలిగించాడు. అంతేకాదు, అన్న కుమారుడైనటువంటి అంగదుణ్ణి కూడా యువరాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. తారకు కూడా ఆ కుటుంబ సామాజిక సంప్రదాయం తెలుసు కాబట్టి తన భర్త అయినటువంటి వాలి చనిపోయిన తర్వాత తనను మరిది సుగ్రీవుడు స్వీకరించినప్పటికీ ఆమె అభ్యంతరం చెప్పలేదు. అంతేకాదు, అతడితో ఆమె భార్యగా సుఖభోగాలను అనుభవించింది. మరి వాలి చేసిందేమిటి? తన తమ్ముడు సుగ్రీవుడు బ్రతికి ఉండగానే అతన్ని రాజ్యభ్రష్టుణ్ణి చేశాడు. అతడి భార్యతో తాను రమించి కామించాడు. ఈ గిరిజన సంప్రదాయం శ్రీరాముడికి కూడా తెలుసు కాబట్టే వాలి చేసింది తప్పుగా భావించి అతన్ని శిక్షించాడు. సుగ్రీవుడు చేసింది తప్పు కాదు కాబట్టి అతన్ని శిక్షించలేదు. ఇక్కడ మనం గుర్తుంచుకోవలసినటువంటి ధర్మ సూక్ష్మం అది. సరే, బాగానే ఉందండి, వాలి తప్పు చేశాడు, అతన్ని శ్రీరాముడు శిక్షించాడు, వధించాడు. అయితే చెట్టు చాటు నుంచి ఎందుకు కొట్టవలసి వచ్చింది? అది శ్రీరాముడి యొక్క వీరత్వానికి శూరత్వానికి మచ్చ కదా. దీనికి సంబంధించినటువంటి వివరం తరువాత రాబోయే 65వ వీడియోలో కూలంకషంగా చెబుతాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.